ఖుషి 2 ఇయర్స్ ఉన్నప్పుడు ఇవి తీసుకున్నాను, వుడెన్వి kitchen set toys. Bombay toy company నుండి తీసుకున్నాను. సో అప్పుడు నాకు అవి కాస్ట్ అరౌండ్ 1500 పడినట్టుంది. సో వాటిని మేము మళ్ళీ మా పెయింటింగ్స్ కలర్ వేసి ఇప్పటికీ ఖుషి 4.5 ఇయర్స్ స్టిల్ వాటిని వాడుతున్నాము. క్వాలిటీ బాగుండింది. సో దాన్ని ఎలా మేము మాడిఫై చేసి ఇప్పుడు వాడుతున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో ఖుషికి painting ఇష్టం కాబట్టి బేసిక్ painting అంతా ఖుషి వేస్తాను, పైన డెకరేషన్స్ అవి నేను చేస్తాను. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా స్టీల్వి కూడా కిచెన్ సెట్స్ అవి ఉన్నాయి, అవి చూపిస్తాను. బట్ నాకు ఇవి మేము మాడిఫై చేసింది, నాకు ఈ స్మాల్ సెటప్ చాలా ఇష్టము, ఖుషి కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నా, అది చూపిద్దామని చేస్తున్నా. ఇది మిల్క్ బాటిల్ అనమాట. దీన్నే మేము దంచడానికి కూడా వాడుతూ ఉంటాము. సో ఇది ఆనియన్ లాగా వాడతాము అండ్ బీట్రూట్ లాగా వాడతాం అనమాట. ఇది క్యారెట్ పీస్ది. బట్ పైన డాట్స్ అట్లా పెట్టేటివి చిన్న చిన్నవి మష్రూమ్కి వాటికి మాత్రం నేను చేశాను. సో ఆ వచ్చిన సెట్లో ఒకటేమో కంప్లీట్ క్యారెట్ వచ్చింది, ఇంకోటేమో క్యారెట్ పీసెస్ వచ్చింది. సో ఆ పీసెస్ దాంట్లో ఖుషి ఆ మిగిలిన 2 పీసెస్కి మాత్రం తను బ్రౌన్ కలర్ వేస్తా అనేసి ఆరెంజ్ వేసినా కూడా మళ్ళీ షేడ్ మార్చేసింది. సో అందుకే అన్ని పీసులుగా ఉంది. ఎగ్స్నేమో క్రియేటివిటీ మొత్తం యూస్ చేసి మేము డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసాము. సో అందుకే మా ఎగ్స్ ఇంత కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ మష్రూమ్కి బేసిక్గా డాట్స్ అవి పెట్టి నార్మల్గా చేసామన్నమాట కలరింగ్. 2 మష్రూమ్ పీసెస్ వచ్చాయి. ఇది ఖుషి చిన్నప్పుడు ర్యాటిల్ అనమాట. సో ఆ ర్యాటిల్ని మేము అట్లా కిచెన్ డెకరేటింగ్ ఐటమ్గా యూస్ చేస్తాము. ప్యాటులాది ఇది దంచుతామని చెప్పాను కదా, మిల్క్ బాటిల్లోనే దంచడానికి దీన్ని యూస్ చేస్తామన్నమాట. ఇది చిన్న బౌల్, ఒక్కొక్కసారి ఇదే ప్లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి అదే బౌల్ అవుతుంది కుక్ చేయడానికి. అండ్ ఇది కుకింగ్ బౌల్ అనమాట, ప్రాపర్ క్యాప్తో వచ్చింది. సో అన్నీ కలర్ చేసేసరికి అలా కంప్లీట్ డిఫరెంట్గా మారిపోయాయి. ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ అయినా సరే అవి ఏవి పాడవకుండా అట్లే ఉన్నాయన్నమాట. అండ్ ఇదేమో చాపింగ్ బోర్డ్ అండ్ స్టవ్ కూడా. యాక్చువల్గా స్టీల్ సెట్లో ఖుషీకి స్టవ్ ఉంది, బట్ మినీ సెటప్ చేసుకోవాలన్నప్పుడు దీన్నే స్టవ్ లాగా వాడతామన్నమాట. ఇది ఖుషి కిచెన్ సెట్ మాడిఫై చేసిన స్టోరీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.